గంజాయిని అక్రమంగా విక్రయిస్తున్న ఇద్దరు నిందితులను నల్గొండ రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ఒక లక్ష పదిహేను వేల రూపాయల విలువైన నాలుగు పాయింట్ ఆరు కేజీల గంజాయి, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమ విక్రయ కేసులో నిందితుల అరెస్టుకు సంబంధించిన వివరాలను శనివారం నల్గొండ టూ టౌన్ సీఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ మల్లెపల్లి అఫ్జల్ సాగర్ ప్రాంతానికి చెందిన సయ్యద్ మాజిద్, మహమ్మద్ సోహెల్ అలీలు ఒడిశా రాష్ట్రానికి చెందిన శివరెడ్డి వద్ద గంజాయి కొనుగోలు చేసి గంజాయి అక్రమ విక్రయాలకు పాల్పడుతున్నారు. గంజాయి మాదక ద్రవ్యాల నిర్మూలనే ధ్యేయంగా నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ చేపట్టిన కార్యక్రమాల మేరకు నల్గొండ రూరల్ ఎస్ఐ సైదాబాబు తన సిబ్బందితో కలిసి గంజాయి అక్రమ విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఈ నెల తొమ్మిదిన శుక్రవారం రోజు విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు నల్గొండ రూరల్ పోలీసులు మరియు ఈగల్ ఫోర్స్ సిబ్బంది కలిసి ప్రధాన నిందితులైన సయ్యద్ మాజిద్, మహమ్మద్ సోహైల్ అలీలను పట్టుబడి చేసి వారి వద్ద నుండి ఒక లక్ష పదిహేను వేల రూపాయల విలువైన నాలుగు పాయింట్ ఆరు కేజీల గంజాయి మరియు రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. స్నేహితుల ద్వారా గంజాయి సేవించడం ప్రారంభించిన ఈ ఇద్దరు ఆ తరువాత సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో గంజాయి అమ్మకాలను ప్రారంభించాలని నిర్ణయించి గత నాలుగు నెలల నుండి ఒడిశాలో గంజాయి అమ్మే శివరెడ్డిని పరిచయం చేసుకుని పలుమార్లు ఒడిశాకు వెళ్లి తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి హైదరాబాద్కు తీసుకువచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా విభజించి కస్టమర్లకు విక్రయించేవారు. ఈ నేపథ్యంలోనే మూడు రోజుల క్రితం వారు హైదరాబాద్ నుండి ఒడిశాకు రైలులో వెళ్లి అక్కడ శివరెడ్డి వద్ద నాలుగు పాయింట్ ఆరు కిలోల గంజాయిని కొనుగోలు చేసి శుక్రవారం రోజు నల్గొండకు తీసుకువచ్చారు. సాయంత్రం ఐదు గంటల సమయంలో నల్గొండ మండలం ఆర్జాలబావిలో ఉన్న IT tower సమీపంలో విక్రయించడానికి సిద్ధంగా ఉన్న సమయంలో పోలీసులు దాడి చేసి వారిని పట్టుబడి చేశారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో Nalgonda two town C I రాఘవరావు, రూరల్ ఎస్ఐతో పాటు ఈగల్ ఫోర్స్ సిబ్బంది చాకచక్యంగా నిందితులను అరెస్టు చేయడంతో వారిని ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు.
నిన్నటి రోజు సాయంత్రము ఈగల్ ఆ, టీం తెలంగాణ మరియు అదేవిధంగా నల్గొండ రూరల్ సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి ఇక్కడ ఆర్జాలబావి IT hub దగ్గర అక్కడ గంజాయికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారని చెప్పి సమాచారం రాగా, ఈగల్ టీం అండ్ మా నల్గొండ రూరల్ ఎస్ఐ సిబ్బంది సంయుక్తంగా వాళ్ళను వెళ్ళి వాళ్ళను అక్కడ IT tower సమీపంలో ఉన్న సత్య టీ హబ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకుంటే ఆ ఇద్దరు వ్యక్తులు గంజాయి, ఆరు కిలోల గాంజాయి, దాని విలువ ఒక లక్ష పదిహేను వేలు ఉంటుంది. దాన్ని వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ పొజిషన్లో తీసుకోవడం జరిగింది, స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళిద్దరూ Syed Majid A one, A two Mohammed Sohail Ali. వీళ్ళిద్దరూ కూడా హైదరాబాదు నాంపల్లి దగ్గర ఉన్నటువంటి మల్లెపల్లికి చెందిన వ్యక్తులు. వీళ్ళిద్దరూ గత రెండు సంవత్సరాల నుంచి గంజాయికి అలవాటు పడడము, గంజాయి తాగడం చేస్తున్నారు. ఈ క్రమంలో వాళ్లకు ఇన్స్టాగ్రామ్లో శివారెడ్డి ఎలియాస్ పాబ్లో ఎస్కోబార్, ఇతను ఒడిశా స్టేట్, ఇతను ఏ త్రీ, ఇతను ఈ కేసులో ఇతను పరిచయం అండి, ఇన్స్టాలో పరిచయమై ఇతను గాంజా మా దగ్గర దొరుకుతుంది రమ్మని చెప్పడము, వీళ్ళు ఇరువురు అక్కడికి వెళ్ళి తీసుకొని రావడము, అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ హైదరాబాదులో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వీరు కన్జ్యూమ్ చేస్తూ అదేవిధంగా ఎవరైనా అవసరమైన నీడీ పర్సన్స్ కూడా వీళ్ళు అమ్ముకొని ఎక్కువ లాభాలు గడిస్తారు. అదేవిధంగా కన్జ్యూమ్ కూడా చేస్తారు. వీళ్ళు మొన్న త్రీ డేస్ బ్యాక్ అక్కడ ఒడిశాకి వెళ్ళి ఏ త్రీ శివారెడ్డి దగ్గర అతని దగ్గర నాలుగు పాయింట్ ఆరు కిలోలు గాంజాయిని పర్చేజ్ చేసుకోవడం చేసి తీసుకొని వస్తూ వస్తూ ఇక్కడ నల్గొండలో వచ్చి నల్గొండలో ఎవరికైనా అమ్మాలన్న ఉద్దేశంతో వాళ్ళు రావడం జరిగింది. మరి కూడా బైపాస్ కాడ దిగి నల్గొండ టౌన్లో నడుచుకుంటూ వస్తూ అక్కడ సత్య టీ హబ్ దగ్గర టీ తాగే క్రమంలో మన వాళ్ళు సమాచారం మేరకు, నమ్మదగిన సమాచారం మేరకు eagle team and S I Nalgonda rural సిబ్బంది, సిఐ టూ టౌన్ రాఘవరావు గారి పర్యవేక్షణలో వాళ్ళని పట్టుకొని అక్కడ ఉన్నటువంటి గాంజాను స్వాధీనం చేసుకోవడము, అదేవిధంగా వారి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. గంజా ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ చేసినా, కన్జ్యూమ్ చేసినా జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారం మిషన్ పరివర్తనలో భాగంగా మనము నిరంతరం గట్టి నిఘా పెట్టాము. అదేవిధంగా ఈగల్ ఈగల్ టీం వాళ్ళు కూడా ఎక్కడ జరిగినా మన రాష్ట్రంలో, మన నల్గొండ జిల్లాలో సమాచారం ఉన్నా వాళ్ళు కూడా వెంటనే మాకు కోఆర్డినేషన్ చేస్తూ మాతోని eagle team and Nalgonda rural police వీరిరువురిని arrest చేయడము, ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. గతంలో ఇవి పైన ఇప్పటికీ కేసులు ఏం లేవు. గతంలో వీళ్ళు కన్జ్యూమ్ చేసేవాళ్ళు. ఈ క్రమంలో ఈ మధ్య నాలుగు నెలల నుంచి మాత్రమే వీళ్ళు పర్చేజ్ చేసుకొచ్చి వీళ్ళు కూడా అమ్ముతున్నారు ఇతరులకు. ఇప్పటివరకు దొరకలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం వీళ్ళ పైన కేసు. శివారెడ్డి పైన కూడా అది మేము వెరిఫై చేస్తాం. శివారెడ్డి పైన ఉండొచ్చు, అది మనకు ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలియదు. శివారెడ్డిని వీళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని శివారెడ్డి గురించి పూర్తి విచారణ చేసి అతను కూడా త్వరలో తీసుకొని వచ్చి అతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you అండి.